ఈ రోజు కేక్ వచ్చేసి ఈ కేక్ని కస్టమర్ హాఫ్ కేజీ చెప్పారనమాట. ఇది ఫ్లేవర్ వచ్చేసి రసమలై చెప్పారు. ఇది కస్టమైజేషన్ ఏమీ లేదు, జస్ట్ కేక్ ఒకటి చెప్పారనమాట. డిజైన్ వచ్చేసి మీరు ఎలా వేసినా పర్వాలేదు, బట్ ఇది ఒక అబ్బాయికని అయితే చెప్పారనమాట. సో ఇది కొంచెం డీసెంట్గా ఉండాలి, ఎక్కువ ఫ్లవర్స్ అవి కాకుండా కొంచెం సింపుల్గా చేయమని చెప్పారనమాట. సో దీన్ని నేను ఈ విధంగా డెకరేట్ చేసుకున్నాను. ఫస్ట్ కేక్ని క్రమ్ కోట్ చేసుకున్న తర్వాత ఫైనల్ కోట్ చేసుకుంటాం కదా విప్పింగ్ క్రీమ్తో. తర్వాత విప్పింగ్ క్రీమ్లోనే బ్లాక్ కలర్ని అయితే మిక్స్ చేసుకున్నాను అనమాట. లైట్గా మిక్స్ చేసుకుంటే ఏమవుతుందంటే మనకి ఈ విధంగా గ్రే కలర్ వస్తుంది బ్లాక్ కలర్ని. సో ఈ కలర్ని నేను సైడ్ ఈ విధంగా డిజైన్ వేసుకుని టాప్లో కూడా ఈ విధంగా వేసుకున్నాను అనమాట. దీనిపైన మనకి వైట్ బాగా కనిపిస్తుంది కదా, సో అందుకని వైట్ కలర్తోనే నేమైతే రాసుకున్నాను, విప్పింగ్ క్రీమ్తోనే రాసాను. అది కూడా కేక్ని కూడా నాకు యాక్చువల్లీ ఈవినింగ్ అలా చెప్పారనమాట, నైట్కి కావాలని. సో ఇది కొంచెం ఎర్లీగా కూడా చేయాల్సి వచ్చింది. సో అందుకనే సింపుల్గా కూడా ఈ విధంగా డెకరేట్ చేసుకున్నాను. సింపుల్గా ఉంటుంది, అలానే బాగుంటుంది. ఫైనల్గా ఇక్కడ సిల్వర్ కలర్ స్ప్రింకిల్స్ని అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. కేక్ ఫైనల్ లుక్ వచ్చేసింది. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.